VOICE OF GOD క్లుప్త సందేశాలు ఆలకిస్తున్న వారందరికీ దేవుని నామం పేరిట వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ధ్యానాంశం నజరేతులో కన్యమరియ. లూకా సువార్త 1వ అధ్యాయము. గాబ్రియేలు దూతను దేవుడు నజరేతులో ఉన్న కన్యమరియ యొద్దకు పంపించటం అన్నటువంటి విషయాలు లేఖనాలు మన ముందుంచుతున్నాయి. ఆదియందు వాక్కుగా ఉన్నటువంటి దేవుడు వ్యక్తిగా కన్యక గర్భాన ఉద్భవించటం ఎంతో గొప్ప సంగతి. యేసుక్రీస్తు వారు సిలువను మోయక ముందు ఆయనను తన గర్భాన మోసినటువంటి ధన్యత కన్యమరియదే. సృష్టికర్తకు తప్పటడుగులు నేర్పినటువంటి తల్లి కన్యమరియ. ఇందు విశేషమైన సంగతి ఏంటి అని అంటే, ఆమె నజరేతులో ఉన్నప్పుడు దేవుడు గాబ్రియేలు దూతను ఆమె యొద్దకు పంపించి తన జనన సందేశాన్ని తెలియచేయటం అన్నది గొప్ప విషయం. ఎందుకు అనంటే, నజరేతు అనేటువంటి ఊరికి ఒక నానుడు ఉంది. అదేంటి అనంటే, నజరేతులో నుండి మంచిది ఏదైనా రాగలదా? నిజంగానే నజరేతు అంత భ్రష్టు పట్టినటువంటి ప్రాంతం అయిపోయింది. విగ్రహారాధన పెచ్చురిల్లిపోయినటువంటి ప్రాంతం అది. ఈ నజరేతు ప్రాంతాన్ని నేచర్ అని పిలవటం జరిగింది. అర్థం ఏంటి అనంటే చిగురు అని అర్థం. అంటే హేళనగా ఆ మాట పలికేవాళ్ళు. ఇది ఇక చిగురించదు అన్న దృక్పథంతో అవహేళనగా నజరేతుని పిలవటం జరిగేది. అటువంటి భ్రష్టు పట్టిన విగ్రహారాధన ప్రాంతంలో దైవ సంబంధమైన జీవితాన్ని జీవిస్తూ గాబ్రియేలు దూతనే దేవుడు పంపించగలిగినంత పరిశుద్ధత కలిగిన వ్యక్తిగా కన్యమరియ ఉండటం విశేషమే. ఆమె భక్తి నిష్ప్రయోజనం కాల దేవుని యొద్దకు చేరింది, దైవానుగ్రహాన్ని సంపాదించుకోగలిగింది. ధ్యాన సందేశం ఏంటి అని అంటే, ఏ ప్రాంతంలో నువ్వు ఉన్నావు అన్నది ముఖ్యం కాదు, ఆ ప్రాంతంలో ఎలా ఉన్నావు అన్నది ముఖ్యం. ఐగుప్తు దేశం వెళ్ళి యోసేపు దేవుని కోసం నిలబడలేదా? బబులోను దేశం వెళ్ళి దానియేలు దేవుని కోసం నిలబడలేదా? నజరేతులో ఉంటూ కన్యమరియ దేవుని దయను పొందుకోలేదా? అందుకే ప్రాంతాలను కారణాలుగా చెప్పటం దేవుడు సమ్మతించే సంగతే కాదు. చుట్టూ ఉన్న వ్యక్తులు భక్తిహీనులైనా, నివసించేటువంటి ప్రాంతం దైవభయం లేనిదైనా వ్యక్తిగత ప్రార్థన శ్రద్ధాసక్తులు దైవానుగ్రహాన్ని పొందటానికి కారణాలవుతాయి అన్నది ఖచ్చిత సంగతిని గుర్తించుకుందాం. 400 సంవత్సరాల తర్వాత జకరియా ఎలిజబెతుల దగ్గరికి దేవదూత పంపించబడలేదా?
గొప్ప శుభవర్తమానాన్ని వారికి అందించలేదా? నేటి ధ్యాన సందేశం ఒకటే: దేవునికి ఇష్టంగా జీవించు. నిన్ను దాటి దేవుడు ఎల్లడు, నిన్ను దీవించకుండా ఉండలేడు. నజరేతులో కన్యమరియ అందరికీ ఆధ్యాత్మిక పాఠమే. మదిలో ఉంచుకుందాం. ఎక్కడున్నా దేవుని భక్తితో జీవిద్దాం. దైవ దృష్టిలో నిలుస్తూ దైవాశీస్సులు అనుభవిద్దాం. పరిశుద్ధాత్ముడి మాటలు దీవించునుగాక. Amen. God bless you all. Thank you.